ఇంట్లో నెమలి పింఛం ఉంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. ఇంట్రెస్టింగ్ విశేషాలు మీకోసం. మన వాళ్ళకి సెంటిమెంట్స్ ఎక్కువ. కొన్ని వస్తువులు వాడవచ్చని, కొన్ని వస్తువులు వాడకూడదని, అలాగే కొన్ని ఇంట్లో ఉంటే మంచిదని, కొన్ని లేకుంటే మంచిదని, ఇలా రకరకాలుగా ఒక్కొక్కరికి ఒక్కో సెంటిమెంట్ ఉంటుంది. అయితే పెద్దల ఆచారం ప్రకారం ఆచరించే పద్ధతుల్లో కొన్నింటికి శాస్త్రీయ అంశాలు వెలుగు చూస్తున్నాయి. ఇక కొన్ని మూఢనమ్మకాలు కూడా వస్తున్నాయి. ఇక చాలా మంది నెమలి పింఛం చూడగానే ఇష్టపడతారు. ముఖ్యంగా కృష్ణుడు తలపై ధరించడం వల్ల దీనికి ప్రాముఖ్యత సంతరించుకుంది. కొందరు నెమలి పింఛాన్ని పుస్తకాల్లో పెట్టుకోవడం, బల్లులు పురుగులు రాకుండా ఉంటాయని ఇంట్లో పెట్టుకోవడం చేస్తూ ఉంటారు. అయితే దీనికి శాస్త్రీయ అంశాలు వెలుగు చూశాయి. వాటి వివరాల్లోకి వెళ్తే నెమలి పింఛం ఇంట్లో ఉండడం వలన ఎలాంటి ఇబ్బందులు లేవని తేలింది. గ్రహదోషాల నివారణకు నెమలి పింఛం ఇంట్లో ఉంటే మంచిదని కొందరు పండితులు విశ్లేషణ. పిల్లలు ఆకర్షితులై వారిలో ఏకాగ్రత పెంచడానికి దోహదం చేస్తుందని కొందరు వాదన. రాహుకేతు దోష నివారణ పూజలు చేయించుకునే వాళ్ళు, ఆరోగ్య సమస్యలను ఎదుర్కొనే వాళ్ళు తలగడ కింద నెమలి పింఛం పెట్టుకుంటే మంచిదని అంటారు. ఇంట్లో వాస్తు దోషాలు ఉంటే దుష్ట శక్తులు రావని, వాస్తు దోష నివారణ కూడా అవుతుందని కూడా చెబుతారు. మొత్తం మీద నెమలి పింఛం ఇంట్లో ఉంటే మంచిదేనన్నమాట.